హిందూ బంధువులందరికీ Dheemahi Bhakthi Channel స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున విశ్వావసు నామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటాయి అని చెప్పేసి మనము ఈరోజు జనగామలో, జనగామ చుట్టుపక్కల అన్ని జిల్లాల్లో కూడా ప్రసిద్ధి చెందినటువంటి మన సూర్య సిద్ధాంత ప్రకారం panchangam రచించేటటువంటి పంచాంగకర్త శ్రీ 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 సంపత్ కుమార కృష్ణమాచార్య సిద్ధాంతి గారిని కలుసుకోవడం జరుగుతుంది. నమస్కారం గురువుగారు. ఈ రోజున విశ్వావసు నామ సంవత్సరం గురించి చెప్పండి. అదేవిధంగా తర్వాత ఈ సంవత్సరంలో జరిగేటువంటి విశేషాలన్నీ కూడా తెలియజేయాల్సిందిగా మనం చేస్తున్నాం.
కాలపురుషుడైనటువంటి పరమాత్మ నారాయణుడు ఎలా వస్తున్నాడు అనే విషయాన్ని చూస్తే ఈ ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరానికి చాలా గొప్పతనం ఉంది. సంవత్సరములలో ముప్పై తొమ్మిదవ సంవత్సరం విశ్వావసు. సహజంగా మనకి విశ్వావసు అనగానే ఇప్పటిదాకా క్రోధి జరుగుతుంది, ఇంకా ఒక రోజుతో క్రోధి అయిపోయింది. క్రోధి సంవత్సరంలో మనంతా చూసాం, చాలామందికి క్రోధం కలిగింది, చాలామంది వారు ప్రవర్తించే విధానాల్లో మార్పులు వచ్చాయి. మరి విశ్వావసు కూడా ఎలా ఉంటుందో అని కొంత భయభ్రాంతి కూడా లోనవుతూ ఉన్నారు. సకాలంలో వర్షాలు లేక, సకాలంలో మంచి పంటలు లేక, ఒక్కొక్క రకంగా ఒక్కొక్క దాంట్లో చూస్తే కొన్ని బీభత్సాలు ఉన్నాయి, కొన్ని క్షేమాలు ఉన్నాయి. కానీ ఈ సంవత్సరం విశ్వావసు మనల్ని చాలా చక్కగా ఉంచబోతోంది అని మనం విశ్వసించవచ్చు. ఏమిటి కారణం విశ్వావసు అనగానే, ఈ విశ్వావసు అంటే విశ్వం వసు, విశ్వం వాసయతి, విశ్వమునకే నివాసం కల్పించిన వాడు పరమాత్మ. విశ్వేషాం వసుహు యస్మాత్, అందరికీ కూడా అతని వద్ద నుండి ధనం లభిస్తుంది, ఆయనే పరమాత్మ. విశ్వావసు అనగానే విశ్వావసుకి గంధర్వరాజు అని పేరు కూడా. ఆ గంధర్వుడు కూడా భక్తుల హృదయాలలో తాను అతి ప్రీతితో నివసించువాడు అని అర్థం అన్నమాట. అంటే భగవంతుడి యొక్క సర్వతోముఖమైనటువంటి యొక్క పరిపూర్ణతని తెలిపేటువంటి నామం విశ్వావసు. పరిపూర్ణత అంటే ఏమిటి అంటే, పరిపూర్ణత అనగా నిండుదనము అని అర్థం. నిండుదనం కలవాడు ఎవరయ్యా అంటే పరమాత్మ.
ఏ విషయంలోనూ ఎట్టి లోపం లేనివాడు, జ్ఞానానందమైనటువంటి ఒక తన స్వరూపంతో వ్యాపించి శుద్ధ సత్వమయంతో సూక్ష్మ దివ్య మంగళ విగ్రహంతో దివ్యాత్మకు మించినటువంటి యొక్క దివ్యాత్మకు చెందినటువంటి యొక్క జ్ఞాన బల శక్తి ఐశ్వర్య వీర్య తేజస్సు దయ వాత్సల్యము సౌశీల్యాది గుణములతో దివ్యమంగళ విగ్రహ రూప లావణ్య సౌకుమార్య సౌగంధ్య శీతలత్వాది గుణములతో సర్వత్రా వ్యాపించి ఉండువాడు ఆయన విశ్వాసు. ఆయనే విశ్వం, విశ్వవ్యాపకమైనటువంటి యొక్క నారాయణుడు. అలాగే వసు అంటే, వసు అనగా ధనం. లోకమున ప్రపంచంలో మనం చూస్తే ధనం అందరికీ ఒకే విధంగా ఉండదు. కానీ ధనాన్ని ఇచ్చేవాడు ఎవరు? విశ్వాత్మ, సర్వాత్మ అయినటువంటి ఒక నారాయణుడు. ఆయన వసు అనగా ధనం. లోకమున అందరికీ ఒకే విధంగా ఉంటుందా అంటే ఉండదు. కొందరికి రత్న రాశులు ధనం అవుతాయి, కొందరికి విజ్ఞానం ధనం అవుతుంది, కొందరికి ఆత్మాభిమానం ధనం అవుతుంది. గోపికల వంటి ఆళ్వార్లైనటువంటి ఒక ఉత్తమ భాగవతోత్తములకి భగవంతుడే ధనం. వారు మిగతా వాటిని దేన్ని చూడరు. అలాగా భక్తుల యొక్క హృదయం తెలిసినటువంటి భగవద్ రామానుజాచార్యులు లాంటి మహానుభావులకి వాసుదేవుడే మాకు కావలసిన సర్వస్వము, ఆ శ్రీయపతియే మాకు ఆహారము పానీయము, సర్వవిధ భోగ్య పదార్థము భగవంతుడినే తమకు సర్వస్వంగా ధనముగా భావించేటువంటి వారు ప్రపన్నులు అని పేరు. అతి ప్రియమైన ధనం వంటి వారు. మనకి శాస్త్రంలో ఒక దగ్గర చెప్తారు, ఏష నారాయణ శ్రీమాన్ క్షీరార్ణవ నికేతన నాగ పర్యంకముత్సృజ్య హ్యాగతో మధురాం పురీం. ఏష నారాయణ శ్రీమాన్ క్షీరార్ణవ నికేతన. రామకృష్ణాది అవతారములన్నీ కూడా వెలువడడానికి ఆశ్రయమైనటువంటి యొక్క క్షీరార్ణవమందు నారాయణుడు నాగ పర్యంకముత్సృజ్య హ్యాగతో మధురాం పురీం. నాగపర్యంకమును విడిచి కృష్ణ రూపంలో మధురానగరికి విచ్చేసినటువంటి వాడు పరమాత్మ. ఈ విశ్వావసుకి అది గొప్పతనం అన్నమాట. ఈ విశ్వావసుకి ఉండవలసి ఉండేటువంటి చాలా గొప్ప వైభవం. ఈ సంవత్సరానికి కాలస్వరూపుడిగా వచ్చినటువంటి ఒక సూర్య భగవాను సూర్యనారాయణుడు వైశ్వానరుడు అనే నామం కూడా తాను స్వీకరించాడు. వైశ్వానరం భజే నిత్యం విశ్వావసు కృతాహ్వయం నరవాహన మారూఢం ఖడ్గకేట దళం విభుం అంటారు. ఈ వైశ్వానర అనేటువంటి ఒక నామం చేత ఈ సంవత్సరం కాలస్వరూపుడైనటువంటి యొక్క విశ్వాత్మ, విశ్వవ్యాపకుడైనటువంటి యొక్క నారాయణుడు వైశ్వానరుడి నామంతో అందరినీ రక్షించబోతున్నాడు. మరి ఈ సంవత్సరం భవిష్యత్తు ఎలా ఉంటుంది అని మనం ఆలోచిస్తే భారతదేశం హుందాతనంతో ఉంటుంది. ఉన్నతమైనటువంటి అధికారాన్ని కలిగి ఉండడం, చేసే పనులన్నీ కూడా చాలా ఖచ్చితమైనవిగా ఉండడం, ఇతర దేశములపైన అధికారం చేయగల శక్తి భారతదేశానికి వస్తుంది. ధనం అధికం, చిరకాలము కీర్తిని సంపదని అనుభవిస్తారు. ప్రపంచంలో అభివృద్ధి ఉంటుంది. చుట్టూ ఎలాంటి ఆకర్షణీయమైన పరిస్థితులు ఉన్నను, ఏ పరిస్థితులు వచ్చినా భారతదేశము సుగుణవంతమైన దేశంగా ప్రసిద్ధి చెందుతుంది. భారతదేశానికి ఈ సంవత్సరం ఐశ్వర్యం అధికం. ఆర్థిక విషయంలో ఊహించని విధంగా ఆదాయం వస్తుంది. సేవా దృక్పథం గల పనుల్లో బాగా రాణిస్తారు. స్వార్థపరులైనటువంటి వ్యక్తులు అభిప్రాయాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇతరుల పట్ల దయాగుణం అధికం. ప్రతి పనిని చక్కని నైపుణ్యంతో చేయగలరు. విద్యా సంపద, ఆధ్యాత్మిక చింతన అధికము. సమాజంలో ఉండేటువంటి గ్రహాల పరిస్థితుల ప్రభావంగా కొంత ఉబ్బస వ్యాధులు అధికంగా వచ్చును. కండ్ల గూర్చి ప్రత్యేక శ్రద్ధ అవసరం. తరచూ జలుబులతో బాధపడుతుంటారు. చర్మానికి కళ్ళకి సంబంధించిన బాధలు కలుగుతాయి. వ్యవసాయ రంగము, తోట పనులు, పూల పెంపకము, అలంకరణ రంగము, పాలు, బియ్యము, పత్తి, ప్లాస్టిక్, సంగీతము, చక్కెర, వాహన విక్రయములు, వ్యాపారములు అభివృద్ధిలో ఉంటాయి. న్యాయబోధన, బ్యాంకింగ్, వస్త్రముల తయారీ, సూపర్ మార్కెట్, చిల్లర వర్తకములు బాగా రాణిస్తాయి. ఆరోగ్య యోగా కేంద్రములు అధికమవుతాయి. వైద్యశాలలు, గృహ విభాగపు వస్తువులు, జలాంతర్గాములు, పరిశోధన విభాగములు, కాలువలు, సొరంగములు, ఎగుమతులు దిగుమతులు బాగా అధికం. భారతదేశము చాలా ప్రముఖ స్థానంలో ఉంటుంది. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. చైత్ర వైశాఖ మాసములలో ఎండలు హెచ్చుగా ఉంటాయి. అక్కడక్కడ శిలాసహిత వృష్టి, పశ్చిమంలో ఆహార ధాన్యముల కొరత, రాజకీయ కల్లోలములు, ప్రజాక్షోభయు, కలహములు అధికము, ధాన్యాదుల ధరలు పెరుగును. జ్యేష్ఠ ఆషాఢ మాసముల యందు గ్రీష్మాధిక్యత, సస్యానుకూల వర్షములు, రోగాగ్ని భయములు, దుర్భిక్ష భయోత్పాతములు, ధరలు సరసము. శ్రావణ భాద్రపద మాసముల యందు సుభిక్షము, సువృష్టి కలిగి నదీ నదములు చక్కగా ప్రవహించు. ఆశ్వీజ కార్తీక మాసముల యందు తుఫాను వర్షములు, రోగభయములు, బంగారము వెండి ధరలు సరసము, చలి ఆరంభము, పశువుల ధరలు పెరుగుటయు. మార్గశీర్షాది చాతుర్మాసముల యందు తుఫాన్లు, భూకంపాది ఉపద్రవములు, ఉత్పాతములు, రోగభయములు కలిగి సమస్త వస్తువుల ధరలు పెరుగును.
రాజు సేనార్గ మేఘాధిపతి అయి రవి అయి, మంత్రి చంద్రుడై, సస్యాధిపతి గురువై, ధాన్యాధిపతి కుజుడై, రసాధిపతి శని అయి, నీరసాధిపతి బుధుడైనందున రాజులు ప్రజల విశ్వాసమును పొందజాలరు. రోగములు ప్రబలును, పంటలు మధ్యమము, రాజకీయ వడిదుడుకులు అధికము, రాజకీయ కల్లోలములు, ప్రజలకు దుర్మార్గుల వల్ల చోరాగ్ని రోగ బాధలుండును, రాజులు మరణించెదరు, రాజ్యమును పోగొట్టుకొందురు, ద్విజులు ధర్మకార్యములు చేయుదురు, ప్రభువులకు అన్యోన్య యుద్ధములు, ప్రభువులకు పరస్పర విరోధము, ప్రజలకు ప్రభువుల వలన శస్త్రముల వలన భయము, అగ్ని బాధలును. స్వల్పం పయో గోషు జనేషు పీడా చోరాగ్ని బాధ నిధనం నృపాణం. పశువులు అల్పక్షీరంధములు, పంటలు తక్కువ, ప్రజాభ్యుదయము, రాజకీయ అభ్యుదయము, బ్యాంకు వ్యాపార వాటాల ధరలు తగ్గును, పంటలు మధ్యం ఫలదములు, ఎర్రని ధాన్యము ఎర్రని భూములు, పచ్చని భూములు పచ్చని ధాన్యము, నల్లని భూములు నల్లని ధాన్యములు పండును. ప్రజలకు ఆకలి బాధ, యుద్ధ భయం అధికము, గూండాల వల్ల భయములుండును, అగ్ని ప్రమాదములు అధికము. రాష్ట్రంలో కొత్త కొత్త పరిశ్రమలు వచ్చును. విద్యా విషయంలో ప్రభుత్వాల వారు మంచి శ్రద్ధ తీసుకుందురు. స్త్రీలు అన్ని రంగములలో గుర్తింపు పొందగలరు. ప్రపంచవ్యాప్తంగా యుద్ధ వాతావరణం ఏర్పడును. వివిధ దేశముల యందు సఖ్యత లోపించును. వాహన రంగము, గృహ నిర్మాణ రంగము అభివృద్ధిలో ఉండును. దేశ రుణ శాతం అధికము. తుఫాన్లు, భూకంపాది ఉపద్రవములు, రైలు, రోడ్డు, విమాన, నౌకా ప్రమాదములు అధికము. ప్రపంచ బ్యాంకునందు ఒత్తిళ్లు అధికము. భారతదేశం ప్రపంచమునకు అన్ని విధములుగా దిక్సూచిగా ఉండగలదు. పర్యాటక రంగము అభివృద్ధి నందును. క్రీడాకారులు క్రీడలో రాణించి అవార్డులు పొందగలరు. షేర్ మార్కెట్ లాభంలో ఉండును. విద్యుత్ ధరలు పెరుగును. ప్రముఖ వ్యక్తులకు గండకాలము. వైద్యులు అద్భుతంగా సేవలు చేయుదురు. అపరధాన్యములు బియ్యము, గోధుమలు, ధాన్యము, యవలు, శనగలు, పచ్చజొన్నలు, మిర్చి, మిరియాలు, కందులు, కొబ్బర్లు, వేరుశనగ, ఉలవలు, ఇంగువ, దూది, నూలు, ప్రత్తి, నూనె గింజలు, వెన్న, నెయ్యి, ఆముదము, పంచదార, ఆవాలు, టెంకాయలు, కట్టెలు, కలప, పగడములు, కెంపులు, వెండి, బంగారము, కంచు, తగరము, రబ్బరు, నూనెలు, నీలిమందు, ఉన్ని, పట్టు, చిత్రవస్త్రములు, వక్కలు, మామిడి పండ్లు, శంఖములు, చందనము, సుగంధ ద్రవ్యములు, ముదకనూలు వస్త్రములు, అద్దకం వస్త్రములు, ఎర్రని పదార్థములు, పశువులు, రసాయన ఎరువులకు, పెట్రోల్, గ్యాస్, డీజిల్ ధరలకు డీజిల్ వస్తువులకు ధరలు అధికము. పర్యాటక శాఖ అభివృద్ధిలో ఉండును. దేశ సరిహద్దుల్లో రక్షణ అవసరము. విదేశీ వ్యాపారములు నడవడం కష్టము. శత్రువులు విజృంభించగలరు. ఇతర దేశములలో భారత్ ఇతర దేశములతో భారతదేశమునకు ఇబ్బందులు కలుగు అవకాశములు ఉన్నవి. ఈ వత్సరము కొత్త వ్యాధులు, వివిధ రకముల వింత వ్యాధులు అనగా వైరస్లు వచ్చే అవకాశం ఉన్నది. జాగ్రత్తగా మెలగవలయును.
ఈ సంవత్సరము వైశాఖ శుద్ధ సప్తమి ఆదివారం తేదీ నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు మొదలు జ్యేష్ఠశుద్ధ పూర్ణిమ జ్యేష్ఠశుద్ధ పాడ్యమి బుధవారం తేదీ ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు వాస్తుకర్తరి దోషము. ఈ సంవత్సరం జ్యేష్ఠశుద్ధ చతుర్దశి మంగళవారం తేదీ పది జూన్ రెండు వేల ఇరవై ఐదు మొదలు ఆషాఢశుద్ధ చతుర్దశి బుధవారం తేదీ తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు పశ్చాదస్మిత గురుమౌఢ్యము దోషము. ఈ సంవత్సరం మార్గశిర శుద్ధ సప్తమి గురువారము తేదీ ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు మొదలు మాఘబహుళ అమావాస్య మంగళవారం తేదీ పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు రాగస్తమిత శుక్రమౌఢ్యము దోషము. ఈ సంవత్సరం వైశాఖ బహుళ తదియ గురువారం తేదీ పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున ఉదయాది సార్ధ త్రికోటి తీర్థరాజ సహిత సరస్వతి నది పుష్కరారంభము. రెండు తుమ్ముల వర్షము, రెండు తుమ్ముల గాలి, ఏడు విషముల పంటలు ఫలించి ప్రజలు సుఖవంతముగా ఉండి క్షేమారోగ్య సౌఖ్యము గలవారై శాంతి పౌష్టిక యాగము నుంచి సమస్త సౌఖ్యములను పొందుదురుగాక. రాజు సూర్యుడు రవి, రాజవాహనము గజము, మంత్రి చంద్రుడు, సేనాధిపతి రవి, సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘాధిపతి సూర్యుడు, మేఘాధిపతి సూర్యుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు, పశుపాలకుడు యముడు, స్థాన సంరక్షకుడు యముడు. రెండు తూముల వర్షము, రెండు తూముల గాలి, ఏడు విషముల పంట.